హలో అండి, అందరికీ కూడా యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వందనాలు. ఒక ఊరిలో ఒక భయంకరమైనటువంటి కరువు వచ్చింది. ఆ ఊరు మాత్రమే కాకుండా ఆ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఆ కరువు చేత ఆకలికి నకనకలాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడికి వెళ్ళి ఏమి కొనుక్కుందామన్నా కూడా అంత కరువే. ఏ దుకాణాలకు వెళ్ళినా పచారీ సరుకుల దుకాణాల్లో అన్నీ కూడా నిండుకున్నాయి. అంత భయంకరమైనటువంటి కరువు. ఆ ఊరి ప్రజలు మాత్రమే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలు కూడా కరువుతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఒక ఆయనకి ఫ్యామిలీ ఉంది కదా, భార్య బిడ్డలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి, ఆకలికి అలమటిస్తున్నటువంటి పరిస్థితి. ఏమండి, పిల్లలకి అన్నం లేక చాలా ఆకలికి ఏడుస్తున్నారని చెప్పేసి భార్య, డాడీ ఆకలేస్తుందని చెప్పేసి పిల్లలు, ఈ విధముగా ఇంట్లో ఉన్నటువంటి పోరు ఎక్కువైపోయింది పాపం. అందుకని ఎలాగా ఈ కరువు నుండి బయటపడాలి, భార్య బిడ్డల్ని ఈ గడ్డు పరిస్థితిలో, ఈ క్లిష్ట పరిస్థితిలో, క్షుద్బాధలో ఎలా పోషించుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నటువంటి సమయంలో అతనికి మెరుపు లాంటి ఐడియా తట్టిందంట. ఏంటంటే ఆ ఐడియా, ఒక మారు వేషం ధరించుకున్నాడు. అంటే పగటి వేషం అంటారు చూడండి, ఒక పగటి వేషాన్ని ధరించుకున్నాడు. ధరించుకుని ఒక వాయిద్యం పట్టుకున్నాడు. వాయిద్యం పట్టుకుని ఒక పాట నేర్చుకుని దానికి అనుబంధంగా అప్రోప్రియేట్గా ఇది వాయించే ప్రయత్నం చేస్తూ పాపం ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటూ ఉన్నాడు. అలాంటి సమయంలో ఇతని యొక్క పరిస్థితిని చూసి పోన్లే అని చెప్పేసి చాలామంది తమకు కలిగిన దాంట్లో నుండి కొద్ది గొప్ప బియ్యం వేస్తున్నారు, కలిగిన దాంట్లో అన్నం పెడుతూ ఉన్నారు. మొత్తం మీద ఆ విధముగా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఓ రోజు ఒక గ్రామానికి వెళ్ళి ఇదే పాట పాడుతూ ఇదే వాయిద్యాన్ని వాయిస్తూ ఒక ఇంటి ముందు నిలబడ్డాడంట. అప్పుడు ఆ గృహిణి వంటగదిలో నుండి బయటకు వచ్చి, పాట ఆపయ్యా, వాయిద్యం వాయించడం ఆపు అని చెప్పేసి అన్నది. అప్పుడు ఒక్కసారిగా షాకు గురయ్యతను, ఇదేంటమ్మా, ఏమైనా ఉంటే పెట్టండి, లేకపోతే వెళ్ళిపో అని చెప్పేసి అనండి, నేను వేరే వెళ్ళి వెతుక్కుంటూ ఉంటాను, కానీ మీరు పాట ఆపమంటున్నారో వాయిద్యం వాయించడం ఆపమంటున్నారో ఏంటి సంగతి అని చెప్పేసి అతను అడిగాడంట. అప్పుడు నువ్వు పాడే పాట తప్పు, దానికి అనుబంధంగా వాయిద్యాన్ని వాయించడం కూడా రావట్లేదు అని చెప్పి ఆమె అతనితో మాట్లాడి ఆ వాయిద్యాన్ని తీసుకుని ఆ పాట స్పష్టంగా పాడి వాయిద్యాన్ని వాయిస్తూ ఇది ఎలా వాయించాలి, ఎలా పాడాలి అని చెప్పేసి నేర్పించిందంట. ఒక్కసారిగా అతను షాక్ తిన్నాడు. ఒక్కసారిగా అతను షాక్ తిని, అమ్మా తప్పైంది, క్షమించండి, కరువు కాటకాలు పరిస్థితి కదా, అందుకని అడుక్కుంటున్నాను, వాస్తవంగా నేను అడుక్కోవడం తప్పే, నన్ను క్షమించండి అని చెప్పేసి అన్నాడు. అప్పుడు ఆమన్నది, నేను చెప్పేది నీకు అర్థం కాలేదు, అడుక్కోవడం తప్పు అని కాదు, పాట పాడే విధానం తప్పు, వాయిద్యం వాయించే విధానం తప్పు, నువ్వు మొట్టమొదటి ఇది నేర్చుకో, అసలు ఎలా పాడాలి, ఎలా వాయించాలి, పాట ఎక్కడ ఎత్తాలి, పాట ఎక్కడ చరణం అందుకోవాలి, ఎక్కడ గమకాలు పాడాలి, ఇదంతా మొట్టమొదటి నువ్వు పాట పాడటం, వాయిద్యం వాయించడం నేర్చుకున్న తర్వాత నువ్వు అడుక్కోవయ్యా. అసలు ఆ పాట పాడటమే, వాయిద్యం వాయించటమే రానప్పుడు నువ్వు ఎట్లా అడుక్కుంటావు అని చెప్పేసి ఆమె బుద్ధి చెప్పిందంట. బుద్ధి చెప్పి అప్పటికే ఆమె పాట పాడి చక్కగా వాయిద్యం వాయించడం వినిపించింది, పాట పాడింది కదా, రెండు చీవాట్లు పెట్టి లోపలికి వెళ్ళి ఏదో కొంచెం బియ్యం వేసి అతనికి బుద్ధి చెప్పి పంపించేసింది. ఈ ఉపమానం నేను ఎందుకు చెప్తున్నానంటే డియర్ ఫ్రెండ్స్, నేటి కాలాల్లో నేటి కాలంలో మైదాన ప్రసంగికులు లేదా బోధకులు అనేవాళ్ళు చాలా వరకు బైబిల్ని పట్టుకొని అసలు దాన్ని ఏ విధముగా చెప్పాలి, ఏ విధముగా మాట్లాడాలి, ఏ విధముగా విశ్వాసులకు బోధించాలో తెలియకుండా స్టేజ్లు ఎక్కుతున్నారు. మొన్న మధ్య ఒక ఆయన, ఒక బ్రదరు నాకు క్లిప్ పంపించాడు, అన్న ఇది చూడండి అన్న ఎంత భయంకరంగా ఉందని చెప్పేసి ఫేస్బుక్లో లేదా వాట్సాప్లో ఒక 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 వాక్య సందేశం పంపించాడు. ఒక రెండు మూడు నిమిషాలు ఉంది ఆ క్లిప్. దాంట్లో అన్ని జోకులే, అన్ని నవ్వులాటగా ఉంది. నాకు నిజంగా చాలా బాధ అనిపించేసింది. అంటే వాక్యం చెప్పటం చేత కాని వాళ్ళు కూడా ఇలా ప్రసంగికులుగా మారిపోతూ ఉంటే ప్రజలు అదే వాక్యం అనుకుంటున్నారు. అదొకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, చాలామంది వాక్యం విశ్లేషించడం రాక వాళ్ళు మాట్లాడుతున్నటువంటి వాక్యాలు ఎలా ఉన్నాయంటే, ప్రసంగాలు ఎలా ఉన్నాయంటే పాపానికి ప్రేరేపించే విధముగా లైసెన్స్ లాగా ఉపయోగపడుతున్న ఆత్మీయ సందేశాలు. ఇది మరీ ఘోరం, ఇది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. దేవుడు దేవుడు కృపామయుడు, కరుణామయుడు కాబట్టి, ఆయన కృప క్రింద మనం ఉన్నాం కాబట్టి, ఆయన జాలిపరుడు కాబట్టి మనం ఎలాంటి పాపం చేసినా చూసి చూడకుండా లైట్ తీసుకుంటాడు అన్నట్టు చెప్తున్నారు. దేవుడు లైట్ తీసుకుంటాడా?
దేవుడు కృపామయుడా? Of course God is mercy, he is just. ఆయన న్యాయవంతుడే, ఆయన కృపామయుడే. కానీ నువ్వు చేస్తున్నటువంటి అతిక్రమాల్ని, నువ్వు చేస్తున్నటువంటి పాపాలన్నింటినీ కూడా ఉద్దేశపూర్వకంగా, అది కూడా కా కావాలని లేకపోతే పర్పస్ఫుల్లీ లేదా ఉద్దేశపూర్వకంగా ఆత్మవంచన చేసుకుంటూ, ఏం కాదులే దేవుడు క్షమించేస్తాడులే అని చెప్పేసి ఆత్మవంచన చేసుకుంటూ నువ్వేవైతే పాపాలు చేస్తూ ఉన్నావో వాటిని ఆయన క్షమించే దేవుడు కాడు. బుద్ధిపూర్వకంగా చేసే పాపాలు క్షమించే దేవుడు కాడు ఆయన. ఆత్మీయంగా నేను నేటి కాలంలో విశ్వాసుల్ని దేవుని దగ్గరికి నడిపించాల్సింది లేదా దేవుని యొక్క ఆ వాక్యములో దేవుని యొక్క వాక్యములో దేవునికి సమీపంగా విశ్వాస ఎదుగుదల ఉండాల్సినటువంటి ఆత్మీయ సందేశాలు పాపభ్రష్టంగా తయారయ్యి పాపాన్ని చేసే విధంగా ప్రోత్సహించే లైసెన్స్గా ఉపయోగపడుతున్నాయి ఈ రోజుల్లో వాక్యాలు. ఇది చాలా దుర్భరం.